హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. పచ్చళ్ళ సీజన్ వచ్చేసింది కదండి, రకరకాల పచ్చళ్ళు పెడుతూ ఉంటారు. అలాగే నేను కూడా ఎండలో ఆరబెట్టే పని లేకుండా మంచి పచ్చడి ఒకటి ప్రిపేర్ చేశాను. అది ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ పచ్చడికి మామిడికాయలు ఒక 5 కాయలు తీసుకోండి. ఈ చిన్న చిన్న కాయలన్నీ మా చెట్టు కాయలు అనమాట. ఇవైతే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇంతే సైజు ఉంటాయన్నమాట ఇవి, ఇంకా ఎదగవు. అలాగే తర్వాత తర్వాత పళ్ళు అయిపోతాయి. ఇప్పుడైతే పచ్చిగా ఉన్నాయన్నమాట, చాలా పుల్లగా ఉంటాయి. వీటిని తొక్క తీసేసి ఇలా కోరేసుకోవాలి, తురిమేసుకోవాలన్నమాట, క్యారెట్ తురిమినట్టుగా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ వరకు ఆవాలు వేయించేసి దోరగా వేయించుకుని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టేసి అందులో ఒక కప్పు వరకు వేరుశనగ నూనె వేసుకోవాలి. అందులో ఈ తురుము వేసేసుకుని వేయించేసుకోవాలి. ఒక 10 నిమిషాలు పడుతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా ఈ కప్పుతోటి 3 కప్పులు తురుము అయితే అయ్యిందనమాట. అంటే 100 గ్రాముల కప్పు అది. ఇంచుమించుగా ఒక అర కేజీ అనుకోండి, అర కేజీ తురుము ఉంటుంది. ఇలా స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేయాలి. ఒకసారి అంతా కలిపేసి చాలా తొందరగా మగ్గిపోతుందండి. మనం టమాటాలు ఇన్స్టెంట్ పచ్చడి చేసుకుంటాం కదా, అలాగే అనమాట ఇది కూడా. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇలా మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. తొందరగానే ఉడికిపోతాయండి, ఆ వేడికి తొందరగా మగ్గిపోతాయి. చూసారు కదా, ఇలా మెత్తగా అయిపోతుంది. కొంచెం ఆయిల్ అయితే పైకి వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయినట్లే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇందులోకి ఇప్పుడు మనం కొద్దిగా పసుపు వేసుకుందాము. అలాగే సాల్ట్ కూడా వేసేసుకోవచ్చు. ఒక 2 స్పూన్ల వరకు సాల్ట్ వేసాను. తర్వాత అంతా కలుపుకున్నాక సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 100 గ్రాముల వరకు కారం వేసేసుకున్నాను, పచ్చడి కారం వేసేసాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆపేసే కానీ ఇదంతా కలిపేసాను. ఇది బాగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఇన్స్టెంట్ పచ్చడి అండి, ఎక్కువ రోజులు బయట పెడితే నిలవ ఉండకపోవచ్చు. ఒక 15 రోజుల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. మనకైతే మామిడికాయలు ఎప్పుడు దొరుకుతూనే ఉంటాయి కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి వేరే కడాయి పెట్టుకుని అందులోకి ఒక 100 గ్రాముల వరకు వేరుశనగ నూనె వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర, కొద్దిగా మినపప్పు, శనగపప్పు కూడా వేసాను. పప్పులు మీకు ఇష్టమైతే వేసుకోండి. కొంతమంది పిల్లలు అయితే పప్పులు తింటారు, ఇందులో అడుగుతూ ఉంటారు, అందుకే నేను పప్పులు వేసాను. అలాగే ఒక 2 ఎండుమిర్చి వేయించేసుకోవాలి. ఇవంతా కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఒక కప్పు వరకు వెల్లుల్లిపాయలు తీసుకుని కొంచెం పేస్ట్ చేసేసుకుని వేసుకోవాలి. ఇంచుమించుగా ఒక అరకప్పు పేస్ట్ అయితే అవుతుందనమాట. వెల్లుల్లిపాయలు ఎన్ని వేసుకున్నా టేస్ట్ బాగుంటాయి. ఇలా కొంచెం పేస్ట్లా చేసేసుకుని వేయించేసుకోవాలి. కొద్దిగా వేగుతున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇంకా మరీ ఎక్కువ వేగితే బాగోవు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ ఇంగు కూడా వేసేసుకోవాలి.
ఈ పచ్చడి పెట్టేసుకున్నాక ఇంక ఊరాలి అనేది ఏమి ఉండదండి. అప్పటికప్పుడు తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశల్లో కూడా బాగుంటుంది, అన్నంలో కూడా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఈ పచ్చడి అంతా నేను వేరే బౌల్లోకి తీసేసుకున్నాను. ఇందులోకి ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపు వేసేసుకుందాము. స్మెల్ అయితే అదిరిపోతుందండి, గుమగుమలాడిపోతుంది పచ్చడి కలిపినప్పుడే. నాకైతే సేమ్ టమాటా పచ్చడి కలుపుతాం కదా మనం, ఇన్స్టెంట్ పచ్చడి, సేమ్ అలాగే ఉంది. కాకపోతే కొంచెం పులుపుగా ఉంటుంది అంతే. ఇది మామిడికాయలు కదా, బాగా కొంచెం పుల్లగా ఉంటాయి కదా. మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మెంతిపొడి, ఆవపొడి ఉంది కదా, ఆ పిండి కూడా వేసేసుకోవాలి. ఆ పిండి కూడా వేసేసుకుంటే ఇప్పుడు పచ్చడికి అసలైన టేస్ట్ అయితే వచ్చేస్తుంది. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా మామిడికాయ ముక్కలు కట్ చేసి వేయించి కూడా చేసుకోవచ్చండి. నేనైతే తురుము వేసేసాను. తురుము అయితే తొందరగా పేస్ట్లా ఉంటుంది కదా, తినడానికి బాగుంటుంది. ఇడ్లీలో దోశల్లో కూడా నంచుకున్నా కూడా బాగుంటుందని ఇలా చేశాను. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మంచి టేస్టీ టేస్టీ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. కొంచెం ఉప్పు చూస్తే కొద్దిగా తగ్గినట్టు అనిపించింది నాకు, అందుకే మళ్ళీ ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. అన్నంలో నెయ్యి వేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూస్తే మీకే తెలిసిపోతుంది. తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri Recipes ఛానల్ ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.